ఇది ప్యూర్ హెచ్ఎఫ్ఎస్ కాదు, చిలకావు. పూటకు ఆరు నుంచి ఏడు లీటర్లు ఇస్తుంది. ఇది ఇది నాలుగో ఈత, మళ్ళీ ప్రెగ్నెంట్ ఉంది.
ఎన్ని ఈతలు ఈనింది? ఇప్పుడు
ఇప్పుడు నాలుగు కంప్లీట్ అయింది, ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉంది.
ఆహా, నాలుగు ఈతలు వేసినా ఎన్ని పాలు ఇస్తుంది?
ఇన్నే ఇస్తుంది, ఆరు నుంచి ఏడు ఏడు ఇస్తుంది.
ఆరు నుంచి ఏడు ఇస్తారు.
చిలకావు కాబట్టి అంతే ఇస్తుంది, ఎక్కువ ఇయ్యదు. అప్పుడు ఇది ఎంత పడ్డది అంటే సెవెంటీ ఫైవ్ పడ్డది.
ఉమ్, ఉమ్,
ఇది నాలుగో ఈత. ఇప్పుడు మళ్ళీ ప్రెగ్నెంట్ ఈరోజే ఇంజక్షన్ ఇప్పించాము.
ఉమ్,
ఇది పూటకు ఎనిమిది నుంచి ఏడు ఇస్తుంది, ఏడు ఎనిమిది.
ఉమ్. అంటే ఇది జాతి ఏది మళ్ళీ?
ఇది ప్యూర్ హెచ్ఎఫ్ఎస్, హెచ్ఎఫ్ఎస్ ఇది కూడా హెచ్ఎఫ్ఎస్ఏ.
హెచ్ఎఫ్ ఇది కూడా.
ఇది ఆరు నుంచి ఏడు నుంచి ఎనిమిది లీటర్ మధ్యలో ఇస్తుంది. ఇప్పుడు ఈయన కూడా ఒక ఆరు ఆరు ఏడు నెలలు అవుతుంది.
ఉమ్.
ఈరోజు ఇంజక్షన్ ఏదోకొస్తే ఇంజక్షన్ వేయించాము. ఇది వచ్చేసి ఇది ప్యూర్ హెచ్ఎఫ్ఎస్.
అంటే మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు కూడా చెప్పండి.
ఇది మాల్ మార్కెట్ నుంచి తీసుకొచ్చాను.
ఉమ్,
ఇది ఒక లక్ష పదహారు వేలు పడ్డది.
ఉమ్, ఉమ్.
తొలుతురు ఈత, ఫస్ట్ ఈత.
ఓకే.
పూటకు తొమ్మిది నుంచి పది లీటర్లు ఇస్తుంది.
ఆహా.
ఇది
ఆ, ఇప్పుడు తొమ్మిది పది ఇస్తుంది కదా, మళ్ళీ దానికి ఎంత ఇస్తారు? దానా ఎంత ఇస్తారు?
దాన డైలీ ఆరు ఆరు పన్నెండు కిలోలు వేస్తాను మా డైలీ డైలీ.
పన్నెండు కేజీల వరకు ఇస్తారు.
ఆ దానా ఇచ్చినందుకు మాత్రాననే ఆ పాలు ఇస్తుంది, లేదంటే తక్కువ ఇస్తుంది.
ఎన్ని ఉహు. ఎన్ని ఎన్ని ఈతలు ఎన్ని ఫస్టే?
ఇది ఫస్ట్ ఈత, ఫస్ట్ మళ్ళీ ప్రెగ్నెంట్ ఉంది.
ఆహా.
ఇది మళ్ళీ ఫస్ట్, ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉంది.
ఉమ్,
ఇది సెకండ్ ఈత, ఎనభై వేలు పడ్డది ఇప్పుడు రెండు సంవత్సరాల ముందు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పూటకు పదకొండు ఇస్తుంది.
ఉమ్,
ఇంకా ప్రెగ్నెంట్ కాలేదు.
ఆహా.
ఒక మధ్యలో కింద పడితే సరిగా కాలు చేతులు పడిపోయినాయి.
ఉమ్,
దాన్ని ఇంజక్షన్ గింజక్షన్ చేయించి లేపినా, లేపితే ఇంకా నార్మల్ డెలివరీ చేయించాము.
ఉమ్, ఉమ్,
ఇక అప్పటి నుంచి జర దాన గీట బిర్రుగా పెట్టి ఇప్పుడు పదకొండు లీటర్లు ఇస్తుంది పూటకు.
ఉమ్. అంటే కింద ఎందుకు పడింది?
దానికి కాలవాతం వచ్చింది,
అచ్చా, కాల్షియం డౌన్ అయిందా?
కాలుష్యం డౌన్ అయింది, కాల కాలవాతం వచ్చింది. పాలిష్ పెట్టాను మూడు నెలల ముందు.
ఆ.
మూడు నెలల ముందు ఇడిస్తే కూడా కొవ్వు పెరిగి చిక్కగా అయి కింద పడిపోయింది.
ఆహా. అచ్చా అచ్చా.
అప్పుడు ఒక ఇరవై ఇరవై ఐదు వేల వరకు ఖర్చు వచ్చింది. ఒక వన్ వీక్ కిందనే ఉన్నది.
ఉమ్,
కానీ ట్రాక్టర్ సహాయంతో లేపి ఫుడ్ పెట్టాను దానికి ఒక ఇరవై రోజులు.
ఉమ్, ఉమ్.
దాని దానికి ఒక వన్ వన్ వీక్ మాత్రం అమ్మలే, మొత్తం అమ్మలు బాటలతోటి తాపించాము.
ఏమేమి పెట్టారు మళ్ళా ఇరవై రోజులు? ఉమ్. అచ్చా.
తర్వాత చిన్న చిన్నగా ఇట్లా ట్రాక్టర్ సాయంతో ట్రాలీతోటి పైకి కట్టి లేపి అట్లా నించోబెట్టేది రోజంతా.
ఉమ్, ఉమ్,
మళ్ళీ కింద వేసి పెడితే కింద పడిపోయేది.
ఉమ్,
అలాంటిది ఫస్ట్ ఈత ఏమో ఏడు నుంచి ఎనిమిది లీటర్లు ఇచ్చింది.
ఉమ్.
ఈసారి ఏమో పది నుంచి పదకొండు ఇస్తుంది పూటకు.
ఇప్పుడు ఒక అంబలి చెప్పారు కదా, అంటే ఏ అమ్మలు అవి?
మనం మనం కూడా తాగొచ్చు అది.
జొన్నలు, సద్దలు ఉంటాయి.
జొన్న అమ్మలు కాదు, రవ్వ, రాగి అమ్మలు, రాగి జావ.
ఆహా! రాగి, రాగి జావా. ఓకే. ఓకే.
రాగి జావ రే డైలీ మధ్యాహ్నం ఐదు లీటర్లు, సాయంత్రం ఐదు లీటర్లు, మళ్ళా ఉదయం ఐదు లీటర్లు, అలా ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు వాడాము.
హ్మ్. ఆహా! హ్మ్.
ఆ తర్వాత చిన్న చిన్నగా మేత తిన్నది, పర్వాలేదు.
హుహు.
ఇప్పుడు
అంటే ఇప్పుడు మనం అయినంక ఇబ్బంది కంటే ఇప్పుడు మీరు కింద పడకుండా ఇప్పుడు ఏం ఫాలో అయితుర్రు? అంటే ఇప్పుడు ఏమి ఇస్తుర్రు వీటికి అన్నిటికి?
కా కాలుష్యం ఇస్తున్నాం, మిల్ మిక్చర్ ఇస్తున్నాం, మిల్లర్ మిక్చర్, అవి రెండు వాడుతున్నాం.
కాల్షియం, మినరల్ మిక్చర్. ఆహా! అంటే ఇప్పుడు ఈ కాల్షియం ఉంది కదా! ఎంత మోతాదులో ఇస్తారు మీరు? ఎంత ఇస్తారు?
ఒక ఒక ఆవుకు హండ్రెడ్ ఎంఎల్ ఇస్తాము.
హ్మ్.
అది కాకుండా ఇప్పుడు అంతకుముందు అంతే మాకు అంత జనరల్ నాలెడ్జ్ లేకుండే ఆవుల గురించి.
హ్మ్.
ఇప్పుడు వచ్చినాక ఏం చేస్తున్నామంటే ప్రతి రెండు నెలలకు ఒకసారి ఒక్కొక్క ఆవుకు ఒక్కొక్క బాడీ కాలుష్యం డైరెక్ట్ ఎక్కిస్తున్నాం నరాలకు.
హ్మ్. హ్మ్.
దానివల్ల దానివల్ల కింద పడకుండా ఉంటుంది, ఇంకే రోగాలు రాకుండా ఉంటుంది, కొద్దిగా ఫిట్నెస్గా ఉంటుంది ఆవులు.
ఆహా! హుహు.
అట్లా
అంటే ఇప్పుడు బాడీని డైరెక్ట్ నరాల కంటే ఇప్పుడు ఆహా!
బాడీ మొత్తం ఎక్కేస్తుంది అనమాట. అది మన గ్లూకోజ్ ఎట్లా ఎక్కిస్తామో గ్లూకోజ్ లాగా కాలుష్యం డైరెక్ట్ కాలుష్యం బాటిల్ వేస్తే ఎక్కేస్తుంది.
గ్లూకోజ్ లాగా. ఓకే. ఓకే. హ్మ్.
ఏమైనా రోగాలు గిగాలు రాకుండా మంచిగా నీట్గా ఉంటుంది, పాలు కూడా ఎక్కువ ఇస్తుంది లివర్ దానికి.
హుహు. హ్మ్.
అది వేస్తుంటే కాలుష్యం వేస్తుంటే రెండు నెలలకు ఒకసారి ఆవులు రోజు పాలు తీసాం కదా, వీక్ అవుతుంటుంది.
అవును. అవును.
దాని గురించి కాలుష్యం రెండు నెలలకు ఒకసారి కంపల్సరీ వాడాలి, వాడకుంటే ఖరాబ్ అవుతుంది.
హుహు.
దాని గురించి అప్పటి నుంచి ప్రతి ఆవుకు రెండు నెలలకు ఒకసారి కాలుష్యం
హ్మ్. రెండు నెలలకోసారి ఎన్ ఎంత ఎంత ఇస్తారు? ఎ
ఒక ఒక బాటిల్ ఇస్తాం. ఒక బాటిల్ ఆరు వందల యాభై ఉంటుంది.
ఆహా!
పైప్ గీప్ అయితే మన తాను ఉంటుంది, ఎప్పుడు తెచ్చుకునేది కదా.
అంటే బాటిల్‌కి ఆరు వందల యాభై అయితది.
ఆరు వందల యాభై
ఆహ్, ఎంత ఖర్చు? ఖర్చు ఆరు వందల యాభై.
బాటిల్కి ఆరు వందల యాభై, డాక్టర్ వస్తే హండ్రెడ్ రూపీస్.
ఆహా! ఎంతుంటదది?
అదే fifty M L, five hundred M L, five half litre ఉంటుంది
ఎన్ని? Five hundred M L half litre ఉంటది. ఓకే. ఇంకా మినరల్ మిక్చర్ అని చెప్పారు.
మిల్లర్ మిక్చరు.
ఆ! ఇది ఎట్లా ఇస్తారు? ఎంత పరిమాణం ఇస్తారు?
అదే ఇప్పుడు నేను నాలుగు ఆవులకు కలిపి టూ హండ్రెడ్ ఎంఎల్ వాడతాను.
హుహు. నాలుగు ఆవులకు two hundred M L.
దానిలో కలిపేస్తా two hundred M L, fifty M L వాడతా.
అంటే ఒక్కొక్క దానికి fifty M L. హ్మ్.
మిల్లర్ మిక్చర్ అంటే ఫ్యాటు రానికి పాలు, కాలుష్యం అంటే ఇంకా బలానికి, కాలుష్యం అంటే బలానికి.
హ్మ్. ఓకే. అవును. ఓకే.
ఒక్కొక్క ఆవు హండ్రెడ్ ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్ ఇస్తా కాలుష్యము.
హుహు.
ఇరవై లీటర్ డబ్బా బకెట్ తెస్తా, అది వాడతా.
అచ్చా! ఓకే. అంటే మీరు ఓరల్‌గా ఇస్తారు, బాటిల్స్ ఇస్తారు కాల్షియం.
బాటిల్ ఇస్తారు కాలుష్యం
ఓకే. ఈ మినరల్ మిక్స్చర్ ఏమో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఇస్తారు.
ఫ్యాట్ కోసం, ఫ్యాట్ వేసనే రానికి పాలు ఫిట్ దిగుబడి కోసం.
అవును. హ్మ్. అంటే ఇప్పుడు పొద్దున్న, సాయంత్రం ఇస్తారా ఈ కాల్షియం?
పొద్దుగాల సాయంత్రం, పొద్దుగాల సాయంత్రం ఇస్తాం.
ఆహా! ఓకే.
ఈనాక రెండు నెలలు మాత్రం కంటిన్యూ ఇస్తాం. ఆ తర్వాత ఒక్కొక్క పూట ఇస్తాం, ఒక్కొక్క పూట ఇయ్యం.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కొద్దిగా తగ్గుతుంటుంది కదా, అప్పుడు ఫిట్నెస్ కావాలని ఒక పూట ఇస్తాం, ఒక పూట ఇయ్యం.
అవునవును. ఓకే.
అలా
అంటే ఇప్పుడు ఈ దూడలున్నాయి గదా! అంటే మీకు ఆల్రెడీ ఒక సంవత్సరం అయిపోయింది. మీ దగ్గర దూడలు కొంచెం పెరగొచ్చు.
ఒక్కొక్క రెండు దూడలు
ఆహా! అంటే ఏమైనా మీకు అక్కరొచ్చినాయా ఇప్పుడు?
ఇంకా రాలే. ఇంకా ఒక పద పద్దెనిమిది నెలలు ఒకదానికి, ఒకదానికేమో వన్ ఇయర్ అవుతుంది.
ఆహా! ఆ! ఓకే. ఓకే.
ఇప్పుడు మిగిలినంతా పోతు దూడలు ఇచ్చింది అమ్మేశాము. ఒక రెండు ఆరు దూడలు ఉంటే సాదుకుంటున్నాం.
ఆహా! అచ్చా!
దానివల్ల కూడా ఉపయోగం ఉంది. కానీ చిన్నప్పటి నుంచి పాలు వేసి దాన వేసి పెంచేటలకు ఒక ఆవు ఖర్చు వస్తుంది దానికి.
హ్మ్. ఆహా!
ఒక ఆవు కొనే ఖర్చు వస్తుంది.
ఒక ఆవు కొనే ఖర్చు వస్తుంది అది ఈనేటలకు.
హ్మ్. ఎంత పెడతారు దాన ఎంత ఇస్తారు దానికి?
అందు గురించి దానికి రోజు one K G, evening one K G, morning one K G ఒక ఆవుకు.
Okay. ఇంకా ఇంకా ఈ నట్టల గోళీలు అవి ఇవి అంటారు కదా!
లేదు దాంట్లో కొద్దిగా రోగాలు వస్తే డాక్టర్ చూపించాల్సిందే, అవి ఇచ్చిపోతాడు.
ఆ! హ్మ్.
ఇక ఫీవర్ గివరు అవి ఏమన్నా వస్తే చూసుకుంటాను అంతే, ఇంకేం ఉండదు దాంట్లో కూడా.
ఓకే.
కానీ మూడు నెలలు మాత్రం కంటిన్యూ పాలు వాడాలి, daily one and half litre, daily one and అంటే ఉదయం వన్ అండ్ హాఫ్ లీటర్, సాయంత్రం వన్ అండ్ హాఫ్ లీటర్, మూడు లీటర్ ఇస్తేనే దూడ క్యూట్గా ఉంటుంది.
హుహు. Daily one hundred litre. అయితే ఇప్పుడు రోజుకు మూడు లీటర్లు. అవును.
మనం ఏం పాలు రేటు ఉంది బై ఎక్కువనే పోస్తాం, వాళ్ళకి తక్కువ పోదాం అనుకుంటే వీక్గా అయిపోయి గలీజ్గా అయిపోతుంది.
ఆ! ఆహా! అట్లా ఎన్ని నెలలు ఇస్తారు?
అట్లా మూడు నెలలు ఇవ్వాలి.
మూడు నెలలు కంపల్సరీ.
మూడు నెలల తర్వాత కొద్ది కొద్ది దానాలు అలవాటు చేస్తాం అనుకో, ఆ పాలకి ఇచ్చిపెట్టి దాన కంటిన్యూ చేస్తుంది, మేత పట్టేస్తుంది.
హ్మ్. అవును. అయితే ఇప్పుడు కొంతమంది ఆవుకే వదిలేస్తుంటారు దూడని.
దాని గురించి
అంటే ఒక చన్ను.
ఇవి ప్యూర్ హెచ్ఎఫ్ఎస్ ఆవులకు దూడ సంక గుద్దుతేనో సంక వాపు వచ్చేస్తుంది.
హ్మ్.
మన అదే చిలక ఆవు, ఆ కర్ర ఆవు లేక ఆవు ఉన్నదనుకో, విలేజ్ ఆవులు లేక దాంట్లో గుద్దు అంటే పాలు వస్తుంది.
హ్మ్. హ్మ్. హుహు.
దీంట్లోకి ఏంటంటే ప్యూర్ హెచ్ఎఫ్ఎస్ కదా, సంకలు పెద్దగా ఉంటాయి.
హ్మ్.
దీన్ని గుద్దాగానే ఏమవుతుందంటే దానికి నొప్పి అయి సంక వాపు వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే. అంటే మీరు దేంట్లో ఇస్తారు?
దీనికి గిన్నెలు ఇచ్చేస్తాం, ఇస్తే అవే తాగేస్తాయి.
Okay.
One and half litre ఇస్తే అవే తాగేస్తాయి.
సరే.
ఈ మ్యాట్ల ద్వారా ఏం ఉపయోగం అంటే ఆవులకు ఇలాంటివి దెబ్బలు తలగవు, ఇలాంటివి ఇవన్నీ అరగవు, ఇవన్నీ అట్లా ఈ బండ మీద ఉన్నప్పుడు ఏమవుతుందంటే స్కిడ్ అయి జారి కింద పడుతుంది ఆవులు.
హ్మ్.
ఇది ఉన్నదనుకో కాళ్ళకు గ్రిప్ ఉంటుంది, తొందరగా ఆరిపోతుంది.
హ్మ్. హ్మ్.
పైగా ఇంకా ఫెసిలిటీ ఏంది, దీనివల్ల పాలు కూడా ఎక్కువ ఎక్కువ దిగుబడి ఉంది.
హుహు. అంటే మీకు
ఎందుకంటే మనం మంచం మీద ఎలా పండుకుంటామో అలా ఉంది ఇది.
హుహు. అంటే మీకు కనిపించిందా పాల తేడా?
మేము అప్పుడు లీటర్ తక్కువ ఇచ్చే ఆవులు ఇప్పుడు తెచ్చినాక లీటర్ ఎక్కువనే ఇస్తున్నాయి. దాని గురించి మ్యాట్ల ద్వారా ఇన్కమ్ బాగుంది.